Hi friends, welcome back to Kiranmayi మీ తెలుగమ్మాయి. ఈరోజైతే కోకోనట్ చట్నీ చేయబోతున్నాను నేను. దానికోసం కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు కోకోనట్, తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక పావు స్పూను పసుపు, తర్వాత ఒక వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు కొన్ని, తర్వాత కరివేపాకు, తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత 2 మీడియం సైజు టమోటాలు కట్ చేశాను. ఇవి కావలసిన పదార్థాలు. నేను ప్యాన్ పెట్టుకున్నాను. అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఇది హీట్ అయిన తర్వాత మనము ఇందులోకి ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసాను. ముందుగా వీటిని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి మనము ఒక 6 పచ్చిమిరపకాయలు, ఒక 4 ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేయాలి. మీరు కావాలి అని అంటే ఓన్లీ పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు, ఓన్లీ ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనకోవాలి. ఇలా కొబ్బరిని ఫ్రై చేసుకుంటే ఒక 2 డేస్ వరకు మనకు నిల్వ ఉంటుందన్నమాట. ఇలా కొబ్బరి లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది కదా, దీన్ని ఇంకా ప్లేట్లోకి తీసేసుకుంటాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక పావు స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మనము ఈ టమోటాలను వేసుకోవాలి. దీంట్లోకి మనము పావు స్పూన్ పసుపు, చిన్న చిన్న నిమ్మకాయ అంతా చింతపండును వేసి ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. టమోటాలు మెత్తగా అయిపోయినాయి కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇవి బాగా చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు నేను ఈ కొబ్బరి ముక్కలు ఇవన్నీ, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా నేను మిక్సీ పట్టుకుంటాను. దీంట్లోకి మనము ఈ టమోటా వేసుకుంటున్నాము. టమోటా వేసుకొని తర్వాత దీంట్లోకి వెల్లుల్లి, తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం స్మూత్నెస్ కోసం నేను ఒక కొంచెం వేడి నీళ్ళు పోస్తున్నాను. అయిన తర్వాత నేను బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇదే ప్యాన్లో మనం ఒక హాఫ్ స్పూను నూనె వేసుకొని దీంట్లో పచ్చిశనగపప్పు, తర్వాత మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు అన్నమాట ఇది.
దీంట్లోకి పావు స్పూను ఆవాలు వేసుకున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకున్నాను, కరివేపాకు, తర్వాత కొంచెం కచ్చా పచ్చాగా వేసుకున్న వెల్లుల్లి ఇవ్వాలి. పోపు వేసుకుంటున్నాము కదా. చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు మనము ఈ కోకోనట్ చట్నీని చేసుకోవచ్చు ఈజీగా. జస్ట్ 10 మినిట్స్లో మనం చేసుకోవచ్చు. ఇది కోకోనట్లో చాలా పోషకాలు ఉంటాయి కదా, మనకు హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇంకా దీన్ని మనము రైస్లోకి, అలాగే చపాతీలోకి, టిఫిన్లోకి, దేంట్లోకి తీసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే యూజ్ అవుతుంది అని అంటే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.